శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. మార్కండేయ మహాభాగా సప్తకల్మాస జీవనః ఆయురారోగ్యం దైశ్వర్యం దేహిమే జయపుంగవః. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామంలో వెలిసిన శ్రీ భక్త మార్కండేయ స్వామి జయంతి. ఆ జయంతి సందర్భముగా ఒకటో తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం ఆ రోజు ఉదయము ఎనిమిది గంటలకు మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనం, తర్వాత నవగ్రహ పూజ, కలశస్థాపన, శాంతి హోమము, తర్వాత విశేషంగా ఈశ్వరునికి భక్త మార్కండేయ స్వామికి అభిషేకము, పంచామృత అభిషేకము, ఏకవార రుద్రాభిషేకాలు, తర్వాత అష్టోత్తరము, ధ్యాన ఆవాహన, షోడశోపచార పూజలు, అదేవిధంగా మహామంగళహారతి, తీర్థప్రసాదం వినియోగపడును. అదే సాయంత్రం కూడా ఏడు గంటలకు లలితా కుంకుమార్చన, తర్వాత ఈ మహాలక్ష్మి మహాదుర్గా మహాపరమేశ్వరి స్వరూపంగా ఉండే లక్ష లలితా కుంకుమార్చన చేసి, అదేవిధంగా ధ్యానావాహనాది పునఃపూజ అంటే షోడశోపచార పూజలు చేసుకొని షోడశోపచార పూజలు చేసుకొని ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ చేసుకొని తీర్థప్రసాదం వినియోగిస్తున్నాము. ఈ మార్కండేయ స్వామి జయంతి అనేది చాలా విశేషమైనది. ఈ జయంతి సందర్భముగా మన గ్రామంలో భక్తులు కానీ, తర్వాత మన మనవాళ్ళు కానీ, తర్వాత గ్రామంలో అందరి లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అంటే ఆ మార్కండేయ స్వామి అనుగ్రహం బాగుండాలి. ఆ మార్కండేయ స్వామి అనుగ్రహంతో, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదముతో అందరూ కూడా భక్తులందరూ కూడా ఒకటో తేదీ అందరూ తరలి వచ్చి ఆ దేవునికి కృపకు పాత్ర కావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. ఈ అదే విధముగా ఎవరైనా ధనరూపేణ, వస్తురూపేణ, ధాన్య రూపేణ సమర్పించి ఆ దేవుని కృపకు పాత్ర కావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. ఓం నమ శివాయ. కుల బాంధవులందరూ కూడా నల్లచెరువు గ్రామ భక్తులు, ప్రజలు అందరూ వచ్చి ఆ దేవుని కృపకు పాత్ర కావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. ఓం నమ శివాయ. అన్నదాన కార్యక్రమం కూడా జరపబడును. అదే విధముగా అన్నదాన కార్యక్రమంలో కూడా అందరూ కుల బాంధవులందరూ కూడా పాల్గొని, భక్తులు అందరూ పాల్గొని కోరుచున్నామని మరి మరి కోరుచున్నాము. భక్త మార్కండేయ స్వామి జయంతి వచ్చేసి ఒకటవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ శనివారం. ఈ శనివారం ఉదయం ఎనిమిది గంటలకు పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా భక్తులు, తర్వాత గ్రామ భక్తులు, తర్వాత కుల బాంధవులందరూ కూడా పాల్గొనాల్సిందిగా మరి మరి కోరుచున్నాం.